రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రోగ్రాం మనం ఖచ్చితంగా చేయాలి. అన్ని పార్టీలను కలుపుకొని ఏదైతే కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి బీజేపీ, అలాగే పవన్ కళ్యాణ్ గారి పార్టీ అయినటువంటి జనసేన, ఇంకా స్థానికంగా ఉండే అన్నిటి అందరినీ కలుపుకొని, ఈవెన్ వైఎస్ఆర్సీపీ వాళ్ళని కూడా కలుపుకొని, ఎందుకంటే అంతకుముందు గతంలో మనం సమైక్యాంధ్ర చేసినప్పుడు రాజకీయాలకు అతీతంగా, తర్వాత పార్టీలకు అతీతంగా కూడా అందరము ఒకటే వేదికపై కూర్చొని కూడా ఆ రోజు పనిచేయడం జరిగింది. అందుకే అన్ని పార్టీల వాళ్ళను, అన్ని మతాల వాళ్ళను కూడా ఇది చాలా ఒక మంచి కార్యక్రమం, ఒక దేశభక్తికి, ఒక దేశానికి సంబంధించిన కార్యక్రమం అని నేనైతే అందరినీ, ఒక మన స్థానిక ఎంపీ అవినాష్ రెడ్డి గారిని కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వండి, ఇది మంచి ప్రోగ్రామ్ అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇంత చిన్న వ్యవధిలో మన పులివెందుల్లో ఇంత జాతీయ భావంతో ప్రతి ఒక్కరూ, అంటే ముఖ్యంగా ముస్లిం మైనార్టీ సోదరులు కూడా, మేము కూడా భారతదేశానికి సంబంధించిన వాళ్ళం, అందరం మనం అన్నదమ్ముల వలె ఉంటాం, మన పైకి ఎవరైనా వస్తే అందరం మనమంతా యూనిటీగా ఉంటాం, మీరు తప్పకుండా ఈ రేట్లో వచ్చినప్పుడు మేము కూడా మసీద్ దగ్గర జాయిన్ అవుతామని ఈరోజు పులివెందుల ముస్లిం సోదరులంతా కూడా ఈరోజు మన ఈ జాతీయ జాతీయ సమైక్యతవాదానికి సంఘీభావంగా హాజరైనందుకు, అలాగే పట్టణంలోని ప్రతి వాళ్ళు కూడా ఇందాక శశి చెప్పినట్టు మాజీ సైనికులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, పట్టణంలో నుండే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొని దీన్ని ఇంత అద్భుతంగా, ఇంత భారీగా విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పహల్గాం దాడి తర్వాత ఏదైతే ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో తర్వాత భారత ప్రధాని కావచ్చు, త్రివిధ దళాలు కావచ్చు చేసిన ఆపరేషన్, అందులో అమరులైనటువంటి మన వీర జవాన్లందరికీ కూడా పేరు పేరున శాల్యూట్ చేస్తూ, ముఖ్యంగా రెండే రెండు నిమిషాలు మన పైకి వాడిన పాకిస్తాన్ దేశం వాడిన మిసైల్స్ అన్ని కూడా చైనా నుంచి తయారు చేసినవి. ఈరోజు మనం ఏదైతే వాళ్ళు దాడులు చేశామో వాటిని మన త్రివిధ దళాలు సమర్థవంతంగా తిప్పికొట్టి మన భారతదేశ బార్డర్లో ఉండే ప్రజలకు చిన్న హాని జరగకుండా అందరినీ కాపాడడం జరిగింది. అదే మనము దా ఏదైతే టార్గెట్ చేసి ఉగ్రవాదులు ఎక్కడ షెల్టర్ తీసుకుంటున్నారు, ఎక్కడెక్కడ బంకర్లో దాక్కున్నారని అజిత్ దోవల్ నాయకత్వంలో ముందే ఐడెంటిఫై చేసి పర్ఫెక్ట్ గా ఇక్కడ నుంచి ప్రయోగిస్తే అంతా కూడా మొత్తం నేలమట్టం అయిపోయి చాలా మంది ఉగ్రవాదులు టాప్ లిస్ట్ లో ఉన్న వాళ్ళు కూడా అందరూ హతం కావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక యుద్ధం స్టార్ట్ అయినప్పుడు తర్వాత ఇప్పుడు రష్యాకు తర్వాత రష్యాకు ఉక్రెయిన్కు జరిగే యుద్ధం ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉంది. కానీ మన యుద్ధం రెండు మూడు రోజుల్లోనే స్టాప్ అయిందంటే పాకిస్తాన్ రాడార్ వ్యవస్థ కానీ చైనా రాడార్ వ్యవస్థ కానీ అంతు చిక్కకుండా మన వైమానిక దళాలు దాడి చేయడంతో యావత్ యావత్ ప్రపంచమంతా కూడా భారతదేశంలో ఉన్న ఆయుధ సం ఆయుధ సంపత్తిని చూసి ఆశ్చర్యానికి గురి కావడం జరిగింది. అంటే ఎక్కడైనా దాడులు చేస్తే రాడార్ రాడార్ వ్యవస్థకు ఇంకోదానికో దొరికి తిప్పి కొడతాయి. మన వైమానిక దళాలు దాడి చేసినప్పుడు దాడి జరిగినంత వరకు కూడా ఆ దేశాలకు అసలు దాడి చేస్తే అన్న విషయమే తెలియకుండా అంత పర్ఫెక్ట్ గా మనం దాడి చేసేటప్పటికీ ప్రపంచ దేశాలంతా ఆశ్చర్యపోయి, అంటే భారతదేశం దగ్గర ఇంత ఆయుధ సంపత్తి ఇంత ఉంది, నువ్వు కనుక యుద్ధం ఇట్లే కంటిన్యూ చేస్తే నిన్ను రెండు రోజుల్లోనే ముగిస్తారు, మేము పెద్ద మనుషులుగా మా మాట మేము చెప్తామని పాకిస్తాన్కి చెప్పడంతో పాకిస్తాన్ చేతులు ముడుచుకొని విధి లేని పరిస్థితిలో సరెండర్ అయి కాల్పుల విరమణకు ఒప్పందం జరిగింది. ఇది అంటే ఊరికే జరగలే, ఒక భయం లాంటి గౌరవంతో పాకిస్తాన్ ఈ రోజు మనకు సరెండర్ కావడం జరిగింది. అంటే దీన్ని బట్టి ప్రపంచవ్యాప్తంగా కూడా మన దగ్గర ఉండే కెపాసిటీ, మన పవర్, మన ఆయుధ సంపత్తి ఈ చిన్న యుద్ధం ద్వారా భారత మొత్తం ప్రపంచ దేశాలన్నిటికీ కూడా అతను తెలియజేసినందుకు మన త్రివిధ దళాలకు కానీ మన ప్రధానమంత్రి కానీ మరీ మరీ సెల్యూట్ చేస్తూ, భవిష్యత్తులో మన భారతదేశం ఆర్థిక పరంగా కానీ ఎకనామీ పరంగా కానీ నూటికి వంద శాతం సూపర్ పవర్ కాబోతోంది. ఇంకా దగ్గరలో ఆర్థిక వ్యవస్థ ఎకనామీ పరంగా మనం ఎకనామీ ఐదారేళ్లలోనే టాప్ లేకపోతుందని కూడా మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. సూపర్ పవర్ గా భారతదేశం ఎదిగేదానికి ఇంకా ఎంతో తొందరలో తొందరలోనే ఆ పరిస్థితి వస్తుంది. దయచేసి నేను పులివెందుల నియోజకవర్గ ప్రజలకు కానీ ఒక సందేశం ఇవ్వదలుచుకుంటే, ఏదైనా యువకులు కానీ ఉత్సాహవంతులు ఎవరైనా ఉంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, ఇంకో ఉద్యోగాలు, ఇక్కడిక్కడే చిన్న చిన్న ఉద్యోగాలు కాకుండా మన చేతనైనంత వరకు మనం కూడా సైన్యంలో ఒక నాలుగైదేళ్ళు, ఏం అన్ని రోజులు పనిచేయాల్సిన పనిలే, సైన్యంలో ఒక నాలుగైదేళ్లు పనిచేసి మన వంతుగా మనం కూడా భారతదేశానికి సేవ చేయాలని మీ అందరినీ కోరుకుంటూ, ఇంత భారీ ఎత్తున ఈ కార్యక్రమానికి తరలివచ్చిన మా పులివెందుల నియోజకవర్గ ప్రజలకు, వ్యాపారస్తులకు, ముస్లిం సోదరులకు, క్రిస్టియన్ సోదరులకు, దీన్ని చాలా నీట్ గా ఆర్గనైజ్ చేసినటువంటి మన భాను శశి, తర్వాత ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతూనే వచ్చినటువంటి బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెంకట సుబ్బారెడ్డి అన్నకు మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, జై భారత్ మాతాకి.